ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము. ఇక్కడ వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. 1వ అధ్యాయము 9వ వచనం. మౌత్ పెట్టుకొని చదువయ్యా, మౌత్ దగ్గర పెట్టుకొని.
మునుపు ఉండినదే
మునుపు ఉండినదే ఇకన ఉండబోవునది, మునుపు జరిగినదే జరుగుబోవునది, సూర్యుని కింద.
ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరుగుబోవునది, సూర్యుని క్రింద నూతనమైనదేదియూ లేదు.
అర్థమవుతుందా? ఏమన్నాడు అక్కడ? సూర్యుని కింద నూతనమైనది ఏదియు లేదు. తర్వాత ఏమన్నాడు?
ఒకదాన్ని గూర్చి ఒకడు చెప్పును, అదియును మనకు ముందుండిన తరములలో ఉండినదే.
చెప్పును ఉండినది. సరే, ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రసంగి గ్రంథంలో 1వ అధ్యాయము 9వ వచనం, మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోయినది.
పూర్వులు
అర్థమవుతుందా? మునుపు ఉండబోవునదే ఉంటుంది, జరగబోయినదే జరుగుతుంది అంటున్నాడు ఇక్కడ బైబిల్లో. ఇది క్రొత్తగా ఏం జరగటం లేదు, మునుపు జరిగిందే అని ఇక్కడ ప్రసంగి గ్రంథంలో మనం చదువుతున్నాం. మునుపు జరిగినదే ఇకన ఉండబోవునది. మనము ఏటా జరుపుకునేది ఏంటి? నూతన సంవత్సరం మునుపు జరుపుకున్నాము, ఆ జరుపుకున్నది కాదు ఇప్పుడు జరుపుకుంటున్నాం. అందుకే మునుపు ఉండబోవునదే ఇక మీదట ఉంటుంది అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉన్నది. కానీ యిర్మీయా గ్రంథం తీయ, యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 23వ వచనం చూడు.
కూషు దేశస్థుడు
కూష దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా?
తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా?
చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? చాలు చాలు.
మార్చుకొనగలిగిన ఎడల
ఏమంటున్నాడా? కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? ప్రభు ఏమన్నాడు ప్రసంగి గ్రంథంలో? మునుపుండబోవునది జరిగినది జరుగుతుంది అన్నాడు, ఉండబోవునది ఉంటుంది అన్నాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు యిర్మీయా భక్తుడు? ఏమంటున్నాడు? కూష దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? అంటే చర్మం అంటే కూసు దేశస్థుడు ఎలాగుంటాడు? నిగ్రో వాళ్ళు ఎలా ఉంటారు? నల్లగా ఉంటారు. వారి చర్మము నల్లగా ఉంటుంది, కానీ ఆ చర్మాన్ని మార్చగలరా? మార్చుకోలేరు. మరి చిరతపులి మార్చుకోలేదు. కిందేమన్నాడో చూడయ్యా, కిందేమన్నాడో? చిరతపులి తన మచ్చలను మార్చుకొనగలదా అంటూ మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరు మేలు చేయ వల్లబడును. అంటే అవి రెండూ మార్చుకోలేవు. కూచు చేసేస్తుడు చర్మాన్ని మార్చుకోలేడు, పులి తన మచ్చలను మార్చుకోలేదు. ఇక్కడేమన్నాడు? అలవాటు పడిన వారు మీరును వల్లబడునంటే మేలు చేయటానికి వీలుంది, అవకాశం ఉంది కదా. అంటే కూచు చేసేస్తుడు తన చర్మాన్ని మార్చుకోలేడు, పెద్ద పులి తన మచ్చలను మార్చుకోలేదు. కానీ మనము కీడు చేసే వారమే, కానీ మార్చుకొనగలము. ఎలా మార్చుకొనగలము? మనం ఎలా మార్చుకొనగలము? మనం కీడు చేసేవారమే, మన బుద్ధి వంకర బుద్ధి, మన అలవాట్లు పాత అలవాట్లు. కానీ అంటున్నాడేడా మార్చుకొనగలము అంటున్నాడు. ఎలాగ మార్చుకొనగలము? చూడయా, యెహెజ్కేలు గ్రంథము 36 36 26, 36 26 ఆడేమంటున్నాడు? అర్థమవుతుందా? వినండి. అక్కడ కూస చేసేస్తుడు చర్మాన్ని మార్చుకోలేడు, పెద్ద పులి తన మచ్చలను మార్చుకోలేదు. కానీ మీరు కీడు చేయు వారునై ఉన్నారు కాబట్టి తర్వాత ఏమన్నాడు? మనము ఏమని చదువుకున్నాము? మార్చుకొనగలము అన్నాడు. ఏం మార్చుకోగలము? ఎడేం చెబుతున్నాడు?
నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలుగజేసేదను. మనము ఎలాంటి వారమైనా, ఏ స్థితిలో ఉన్నా అలాంటి వారిని ఏమిస్తానన్నాడు? మనకి ఏమిస్తానన్నాడు? నూతన స్వభావము, నూతన బుద్ధి. 2024వ సంవత్సరములో మనము కీడు చేసేవారముగా ఉన్నామా? ఎవరినన్నా ఆయాస పెట్టేవారముగా ఉన్నామా? లేదా ఒకవేళ మన కుటుంబాల్లో మన భార్యలను తృణీకరించి మాట్లాడామా? లేదా తన భర్తలను తృణీకరించి అవమానించి మాట్లాడేమా? ఒకసారి మనము ఆలోచన చేసుకొని, ఇది 2024వ సంవత్సరంలో జరిగింది కదా, 2025వ సంవత్సరంలో రాబోతున్నది. మనము ఆ 2025వ సంవత్సరం అడుగు పెట్టబోతున్నప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేయాలి? నూతన స్వభావము, నూతన బుద్ధి కావాలంటే ఏం చేయాలి? ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. ఏమని చేయాలి? ప్రభా, అయ్యా, పోయిన సంవత్సరములో ఇదిగో ప్రభా, నా భర్తను ఎలాగా తోలనాడాను, లేదు నా భార్యను ఎలాగా తోడనాడాను, ప్రభా నాకు నూతన బుద్ధి దయచేయి ప్రభా, నాకు నూతన హృదయమును దయచేయి ప్రభా అని మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. ప్రకటన గ్రంథం చూడయ్యా, ప్రకటన గ్రంథం నాకు ఇచ్చిన సమయం 40 నిమిషాలు ఇచ్చారు. ప్రకటన గ్రంథము 21:5 చూడు. ఆడొక మాట, అయినవాడు ఇదిగో సమస్తమును నూతనమునుగా చేయుచున్నానని చెప్పాడు. సమస్తమును ఆయన తలుసుకుంటే ఏదైనా చేయగలడు ఆ దేవాతి దేవుడు. సమస్తమును నూతన పరిచేవాడు మనల్ని నూతన పరచలేడా? మనకు నూతన బుద్ధి ఇవ్వలేడా? నూతన హృదయం ఇవ్వలేడా? ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? ఆయన సన్నిధిలో మనము మన హృదయపూర్వకముతో ఆయన అడిగినప్పుడు ఆయన నూతన బుద్ధి మనకిస్తాడు. 2025 సంవత్సరం నూతన సంవత్సరంలో మనం అడుగు పెడుతూ ఉన్నాము కనుక అలాంటి నూతనమైన బుద్ధి, నూతనమైన హృదయము మనకి కావాలి. కావాలంటే ఎలాగుండాలి? మన హృదయాలు మార్చుకోవాలి. మనం ముందు చదువుకున్నాం, కూసు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనలేడు, పెద్ద పులి తన మచ్చలను మార్చుకోలేదు. కానీ మనం హృదయాన్ని మనము మార్చుకొనగలము. ఎలాగ మార్చుకుంటాము?
ప్రభు చెప్పాడు కదా. తీతుకు రాసిన పత్రిక చూడు, తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం చదువు. మనము నీతిని అనుసరించి చేసిన క్రియమూలముగా కాక తన కనికిరము చొప్పుననే పునరుద్ధానమైన సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను. అర్థమవుతుందా? మరలా చదువు, మరలా చదువమ్మా. 5వ వచనం, మనము నీతి క్రియమూలకముగా కాక తన కనికిరము చొప్పుననే సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను. నూతన స్వభావము, నూతన స్వభావము మనకి ప్రభు ఇస్తానంటున్నాడు. ఆ నూతన స్వభావం కావాలంటే ఇంతకు ముందు మనదే స్వభావం మూర్ఖులము, అవిధేయులము, సాతాను సంబంధులం. అలాంటి మనకు ఆడంటున్నాడు ప్రభు, ఏమంటున్నాడు? నూతన స్వభావము కలుగజేయుట ద్వారా మనలను రక్షించను అంటున్నాడు. ఆ స్వభావము మనలో ఉంటే, నూతన స్వభావం మనలో ఉంటే, నూతనమైనదంటే ఏంటిది? క్రొత్తదే కదా, కొత్తది. నూతనం అంటే కొత్తది. కొత్త బట్టలు కుట్టించుకున్నామనుకో, ఇది కొత్తది అంటే అది నూతనమైనది. కుట్లో నుంచి కొత్త చొక్కా కానీ ఏదైనా కానీ చీర కానీ ఏదైనా క్రొత్తది ఉంటే అది క్రొత్తదే. ఇడంటున్నాడు, నూతన స్వభావము కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను అంటూ ఉన్నాడు. మరి ఇంకొక హబక్కూకు రాసిన గ్రంథం చూడు, హబక్కూకు రాసిన అక్కడ అంటున్నాడు, దొరికిందా? 3వ అధ్యాయము 2వ వచనం, 3వ అధ్యాయము 2వ వచనం చదువు.
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము అంటూ ఉన్నాడు. నూతన సంవత్సరములు తెలియజేయము. నూతన సంవత్సరము మనం ఎప్పటి నుంచి అనుకుంటున్నాము ఈ నూతన సంవత్సరాన్ని? ముందుగా మనం ఏం జరుపుకున్నాం? క్రిస్మస్ జరుపుకున్నాం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన జన్మను గూర్చి ఆ రోజు మనము క్రిస్మస్ జరుపుకున్నాం. అప్పటి నుంచి ఏమంటున్నాము? నూతన సంవత్సరం ఫస్ట్ తారీఖు 2025 సంవత్సరము మొదటి దినమున మనము జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. జనవరి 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 అంటూ, జనవరి అంటే నూతన సంవత్సరం అంటున్నాడు. చూడు మరలా చదువు హబక్కూకు గ్రంథం, హబక్కూకు రాసిన మొదటి గ్రంథం. యెహోవా విని నేను భయపడుచున్నాను, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నూతన పరచుము. సంవత్సరం అంటే సంవత్సరము జరిగిపోతూ ఉన్నది, కానీ మనలో నూతన కార్యాలు జరుగుతున్నాయా? మనలో నూతన కార్యాలు జరుగుతున్నాయా? కొరింథీయులకు రాసిన పత్రిక 2 కొరింథీ చూడు, మనలో నూతనమైనది జరుగుతున్నదా? చదవయ్యా. కొరింథీయులకు రాసిన 2 కొరింథీ 5:17. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అంటూ ఉన్నాడు. పాతయి గతించిపోయాయి. ఏంటి ఆ పాతయి? ఏంటి ఆ పాతయి మనలో? మళ్ళా చదువు. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల నూతన సృష్టి. ఆపు. ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల నూతన సృష్టి. మనమందరము ప్రభునందు ఉన్నవారమేనా? ప్రభువును నమ్మిన వారమేనా? ఆయన రక్తంలో కడగబడిన వారమేనా? అలాగైతే మనం ఎవరమి? నూతన సృష్టి, క్రొత్త జన్మ అంటున్నాడు. ఇదిగో పాతవి గతించను, క్రొత్తవాయను అంటూ ఉన్నాడు.
మనం క్రొత్తగా ఉండాలి అంటున్నాడు. మనం క్రొత్తగా జీవించాలి. ఎప్పుడు ఒకరోజే కాదు, మరలా సంవత్సరం 2024 సంవత్సరం ఆ రోజు కొత్త కాదు. ప్రతిదినము ప్రభు సన్నిధిలో మనం క్రొత్తగానే కనపడాలి అని వాక్యం చెబుతూ ఉంది. క్రొత్తగా కనపడాలంటే మనలో ఏముండాలి? నూతన స్వభావము, నూతన బుద్ధి అయి ఉన్నప్పుడు పాత ఏమవుతాయి? గతించిపోతాయి. ఇవిగో కొత్తవి అంటున్నాడు. ఆ క్రొత్తవి మనలో ఉండాలి. టైం ఎంత అయిందయ్యా? ఇవన్నీ కావాలంటే మనం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఎలాగుండ ప్రభు మనకు వాగ్దానం చేశాడు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. కానీ ఆ వాగ్దానాన్ని మనం ఎత్తిపట్టి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేయాలంటే ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడయ్యా, ఆదికాండం 32వ అధ్యాయం 9వ వచనం. 32వ అధ్యాయం 9వ వచనం.
అప్పుడు యాకోబు,
అప్పుడు యాకోబు,
నా తండ్రి అయిన అబ్రహాము దేవా,
నా తండ్రివైన అబ్రహాము దేవా, నా తండ్రివైన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములను సమస్త సత్యమునకు అపాత్రుడను ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే యొర్దాను నది దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని.
నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములను సమస్త సత్యమునకు అపాత్రుడను, ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను నది దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులై నా సహోదరుడైన ఏశావు
నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పింపుము.
చేతి నుండి దయచేసి నన్ను తప్పించు. అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమోనని అతనికి భయపడుచున్నాను.
అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుతున్నాను. నీవు ఇక్కడ ఇది ఏనండి, 12వ వచనములో ఏమంటున్నాడంటే, నీవు
నేను నీకు తోడై
నేను నీకు తోడై నిశ్చయముగా మేలు
నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమవుట వలన
చేయుచు విస్తారమవుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక రేణుల వలె నీ సంతానమును విస్తరింపజేసిదనని సెలవిచ్చితివే అని నేను.
లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానమును విస్తరింపజేతునని అనెను.
ఏమన్నాడు ఈడ? సెలవిచ్చితివే. నువ్వు చెప్పావు కదా ప్రభా, యెహోవా దేవా, అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నువ్వు ఆనాడు చెప్పేవే. ఏం చెప్పాడు? నీ సంతానమును ఇసుక రేణుల వలె లెక్కింప శౌక్యము కానీ అభివృద్ధి చేస్తానన్నాడు, ఆశీర్వాదిస్తాను అని నువ్వు చెప్పేవే అంటే ఏమన్నాడా?
సెలవిచ్చితివే అని నేను అన్నా. ఆడేం చెప్పాడు? ఆడేముందాడా? వాగ్దానం ఉందా లేదా? వాగ్దానం చేసినట్టే కదా. ఆ వాగ్దానాన్ని అది పట్టుకునే కదా యాకోబు ప్రార్థన చేస్తుంది యెహోవా దేవునికి. నువ్వు అన్నిటిలో ఆశీర్వదించావు, అన్నిటినీ చేసావు, బాగానే ఉంది. నా సహోదరుడు వస్తున్నాడు, నన్ను చంపటానికి వస్తున్నాడు, నా పిల్లలను నా వాళ్ళ తల్లిని మమ్మల్ని చంపుతారేమో అని ఆ వాగ్దానాన్ని పట్టుకొని యాకోబు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నూతన స్వభావము, నూతన వృద్ధి కావాలంటే మనం ఏం పట్టుకొని ప్రార్థన చేయాలి? ఆయన వాగ్దానాన్ని పట్టుకొని. ఏమని వాగ్దానం చేశాడు ఆయన? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అన్నాడు. అన్నాడా లేదా? ఆ విశ్రాంతి మనం కావాలంటే ఏం చేయాలి? మనము ఆయన వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేయాలి. యాకోబు పత్రిక చూడు, చివరగా చూసుకొని ముగించుకుందాం. యోబు రాసిన పత్రిక యోబు గ్రంథం 5:15, 8:22, 8:22.
అయితే ఇంకను ఆయన మీకు నోటి నిండా నవ్వు కలుగజేయును,
అయితే ఇంకను ఆయన మీకు నోటి నిండా నవ్వు కలుగజేయను, పహర్షముతో నీ పెదవులను నింపును.
ప్రహర్షముతో నీ పెదవులను
నోటి నిండా నవ్వు ఎప్పుడు నింపుతాడు మనకి? ఏమంటున్నాడు ఆడ యోబు? అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు ఉంచును, కలుగజేయను.
ఆయన మీకు నోటి నిండా
ఆ నవ్వు మనకు కావాలంటే, ఆ దేవుడు మనకు నవ్వు కలుగు చేయాలంటే పెదవులను ఏమని చేస్తానన్నాడు? ఆనందముతో. అది మనకు కావాలంటే మనకు ఆయన వాగ్దానము చేసిన దాన్ని పట్టుకొని ఆయన సన్నిధిలో మనము ప్రార్థించేవారముగా ఉండాలి. అలాగూ ప్రార్థన చేయకపోతే మన నోటి నిండా నవ్వుండదు, నూతన బుద్ధి మనకుండదు, నూతన స్వభావము మనకుండదు. ఆ నూతన స్వభావము, నూతన బుద్ధి లేకపోతే ఏమవుతాం మనం? ఏమైపోతాము? ప్రభు సన్నిధికి మనము చేరలేము, ఆ రాజ్యానికి చేరలేము. అందుకే ప్రభు అంటున్నాడు కొరింథీ పత్రిక 2 కొరింథీ పత్రికలు ఏమన్నాడు? కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను, కొత్త వాయను. మనం క్రొత్తగా ఉండాలంటే పాతాటిని తీసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, 2024లో మన దేహంలో, మన ఆలోచనలో, మన బుద్ధిలో ఏముండయో నేను చెప్పాను. మన కుటుంబాల్లో ఏమి జరిగినాయో, త్వరపడి భార్యను ఏమి మాట్లాడామో, త్వరపడి భర్తను ఏమి మాట్లాడామో, వాటన్నిటినీ ఈ సంవత్సరం, ఈ 2025 సంవత్సరంలో మనం ఒప్పుకోవాలి. ఎలా ఒప్పుకోవాలి? ప్రభా, పోయిన సంవత్సరంలో ఇదిగయ్యా నేను తొందరపడి ఇట్లా మాట్లాడాను, అయ్యా వాటన్నిటిని తీసివేసి నాకు నూతన బుద్ధిని దయచేయి, నూతన హృదయాన్ని దయచేయమని ప్రభు సన్నిధిలో మనము అడగాలి. అలా అడిగినప్పుడే ఆయన పిల్లలమవుటకు అధికారం ఉంది, ఆయన రాజ్యానికి పోవుటకు మనకు అనుగ్రహం ఉంది. దేవుడి వాక్యం మన నిమిత్తమై దీవించునగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము గల మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం.